రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం గాలిపల్లి బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఆరవ తరగతి విద్యార్థికి పాము కాటు వేయడంతో అస్వస్థతకు గురయ్యాడు. దీంతో వెంటనే విద్యార్థి రమావత్ రోహిత్ను ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఆస్పత్రికి తరలించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్వి రాష్ట్ర నాయకులు కంచర్ల రవి గౌడ్ ఆధ్వర్యంలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థిని పరామర్శించి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్వి రాష్ట్ర నాయకుడు కంచర్ల రవి గౌడ్, ఎస్టీ సెల్ జిల్లా నాయకుడు అజ్మీర తిరుపతి నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి మండల అధ్యక్షుడు సయ్యద్ జుబేర్, బీఆర్ఎస్ యువ నాయకులు ములిగే ప్రమోద్ కుమార్, కొర్రి ఆశీర్వాదం, సిరికొండ నాగరాజు, కొర్రి అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సిగ్గుచేటు. విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ఆశ కొద్దీ ఉన్నత చదువు చదివి ఒక ఉద్యోగం వస్తుందని వాళ్ళని హాస్టల్ పంపిస్తే వాళ్ళు విద్యార్థులకు చాలా ఇప్పుడు మొన్ననే ఒక జరి సంఘటన జరిగింది, ఒక విద్యార్థి చనిపోవడం జరిగింది. అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం ఇంత చీమకు చీమ కుట్టినట్టు లేదా అని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. నిజంగా అక్కడ ఒక వార్డెన్ లేడు. గాలిపల్లి హాస్టల్లో ఒక warden, incharge warden, regular warden ఉంచితే పరిస్థితులు వేరే ఉండు. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా హాస్టళ్ళ సమస్యలను గాలికి వదిలేసి వాళ్ళు ఒక రాజకీయం మీదే కేసు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారు. కానీ విద్యార్థులను గాలికి వదిలేస్తున్నారు. రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నో సంఘటనలు జరిగినా ఇంతవరకు స్పందించకపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఈ విద్యార్థికి పూర్తిగా మెరుగైన వైద్యం మెరుగైన వైద్యం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా దీనికి బాధ్యత వహించాలి. అక్కడ ఉన్న వార్డెన్ ఎవరు, ఇన్ఛార్జ్ వార్డెన్ ఉండకపో ఉండడం ఉండకపోవడం, ఒక రెగ్యులర్ వార్డెన్ వేస్తే ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఏ అక్కడ సగ లేక చాలా ఇబ్బందులు అవుతున్నారు విద్యార్థులు, పిల్లలు. అక్కడికి మన ఏది తల్లిదండ్రులు పంపాలంటే చాలా భయపడుతున్నారు. పిల్లలకి ఏమవుతుందని తల్లిదండ్రులు బాగా భయపడ్డా ఇక వాళ్ళు అధికారులు ఇప్పటికీ రాకపోవడం చాలా దురదృష్టకరం. నిజంగా పాము పొద్దున పది నిమిషాలకు పొద్దున పాము కరిస్తే ఇక్కడికి ఎల్లారెడ్డిపేట మండలానికి ఒకటికి తీసుకొచ్చినా ఇంతవరకు పై అధికారులు రాకపోవడం చాలా దురదృష్టకరం. నిజంగా మెరుగైన వైద్యం అందించాలి. వాళ్ళు పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని మేము బీఆర్ఎస్వి నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మేము రానున్న రోజుల్లో బీఆర్ఎస్వి పూర్తిగా అన్ని హాస్టల్లో విజిట్ చేస్తూ అక్కడ మెరుగైన వైద్యం కానీ మెరుగైన సౌకర్యం కలిగించాలని మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.